నమస్కారం. Janaranjani Radio Sydney, Shri Vedagayatri Parishat, Sangeeta Bharati సంయుక్తంగా నిర్వహిస్తున్న అష్టావధాన కార్యక్రమం అవధాన శారదామూర్తి శ్రీ కళ్యాణ్ చక్రవర్తి తటవర్తి గారిచే ముప్పై ఆగస్టు శనివారం నాడు హంటింగ్డేల్ సంకట్ మోచన్ హనుమాన్ గుడిలో రెండు గంటలకు నిర్వహించబడుతున్నది. ఒకటిన్నర కల్లా కార్యక్రమానికి హాజరవమని ప్రార్థన. ధార ధారణ ధీషణ ధైర్యము ప్రతిబింబించే అవధాన కార్యక్రమాలను ప్రోత్సహించమని అందరికీ మనవి. ఆసక్తి కల జనులు తప్పనిసరిగా విచ్చేసి ఈ కార్యక్రమానికి ఫలవంతం చేయమని, అవధానాలను ప్రోత్సహించమని మరీ మరీ కోరుతున్నాము. జనరంజని వేదగాయత్రి సంగీత భారతి నిర్వహణ. నమస్కారం అండి. మీకు వివరాలకై phone number zero four nine zero five zero one four six ఎయిట్ను సంప్రదించగలరు. నమస్కారం.